వచ్చేసామండి కాశ్మీర్కి. కంగారు పడకండి, మేము వెళ్ళింది ఆ కాశ్మీర్కి కాదు. అక్కడికి వెళ్ళటానికి టైము కాదు, మన దగ్గర బడ్జెట్ లేదు. గుంటూరులో కాశ్మీర్ థీమ్ ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్ళాం. ఈసారి ఎక్స్పీరియన్స్ మాత్రం అల్టిమేట్గా ఉంది. వీడియో కూడా అంతే, ప్రతి సీను క్లైమాక్స్ లాగా ఉంటుంది.
షాకులు, జలక్లు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము కాశ్మీర్ థీమ్ అనుకుని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది జలకన్యలు కూడా ఉన్నారని. ఇక్కడ హార్స్ రైడ్స్ కూడా ఉన్నాయండి. మగధీర రైడ్స్ కాదండి ఇవి, ఆలీ రేంజ్ రైడ్సేనండి. మీరు వేరే విధంగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. కాశ్మీర్కి టికెట్స్ వచ్చేసినాయండి, ఇంక వెళ్దాం పదండి. చలో కాశ్మీర్. గుంటూరు నుండి కాశ్మీర్కి సొరంగ మార్గం నుండి వెళ్దాం రండి. చాలా రియలిస్టిక్గా ఉందండి ఈ థీము. అందరూ పట్టుకొని చెక్ చేస్తున్నారండి, ఇవి నిజమైన రాళ్ళేనా అన్నట్టు. చూసారుగా, వచ్చేసాం డైరెక్ట్ గుంటూరు నుండి కాశ్మీర్కి. సెటప్ అయితే బాగా చేశారు. చూసారా మన కాశ్మీర్లో ఎంత మంచు పడిందో. సండే అయ్యేసరికి రష్ ఫుల్ ఉన్నారు. కాశ్మీర్ థీమ్ కాబట్టి ఫుల్ ఏసీలు పెట్టారు. ఇంకా లోపలికి వెళ్తే ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి పెట్టారు. కలర్ఫుల్గా ఉంది. అక్కడ నార్త్లో ఉన్నట్టే ఇక్కడ మనకి వుడెన్ హౌస్ సెటప్ కూడా చేశారు. ఇది మనకి ఫోటోషూట్స్కి బాగుంటుంది. అది ఎలా ఉందో చూపిస్తాను చూడండి. వుడెన్ హౌస్ తర్వాత వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాం. ఇక్కడ మనకి వుడెన్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టిల్లులు పెట్టి దిగుతున్నారు ఫొటోస్.
I got it. Yeah. Excellent body language. Yeah. What a performance.
చూస్తున్నారు కదా, సండే వస్తే ఇది పరిస్థితి. జనాలు అయితే మామూలుగా లేరు. ఫోమ్తో స్నో కూడా సెటప్ చేశారు, చాలా బాగుంది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న జలకన్యల దగ్గరికి అయితే వచ్చేసాం. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను. నేనైతే మళ్ళీ వెళ్తా. మీకోసమేనండి ఈ ఫ్లవరు జలకన్య చూపిస్తుంది చూసారుగా, ఈ వీడియో చూస్తున్న మీకోసమే.
స్టాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా విజిట్ చేసిన కపుల్స్కి లక్కీ డ్రా కూపన్స్ ఇస్తున్నారు. నేను కూడా ఫిల్ చేసి వచ్చా. చూద్దాం మనకెంత లక్ ఉందో. స్టార్టింగ్లో మెహందీ స్టాల్ ఉంది, మస్ట్ ట్రై. ఏదైనా ఫంక్షన్స్ కావాలని అంటే అక్కడ ఫోన్ నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ బ్యాంగిల్ సెట్స్ చూడండి, నాకైతే నచ్చాయి. నేనైతే 2 పైర్స్ తీసుకున్నాను. పక్కన చూస్తే జిగేలు జిగేలు మంటా ఉంది. అది ఏంటా అని చూస్తే పర్ఫ్యూమ్ స్టాల్ అండి అది. ఇక్కడ ధూప్ స్టిక్ దగ్గర నుంచి పర్ఫ్యూమ్స్ దాకా ఉన్నాయి. ఆడవాళ్ళకి చంద్రముఖి పట్టే స్పాట్కి అయితే వచ్చేసాం.
அது வரைக்கும் கங்காவை அந்த மாதிரி ஒரு நிலையில நான் பார்த்ததே இல்லை. She was in a psychic vibration.
ఇదిగోండి కాటన్ క్యాండీ. ఇది చూడటానికి బాగానే ఉంటుంది. చిన్నప్పుడు బాగానే తిన్నాము, ఇప్పుడైతే తినకూడదంట. దీంట్లో ఉన్న కెమికల్స్ వల్ల అనేక రోగాలు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ టాటూస్ వల్ల కూడా మంచిది కాదంటండి, జబ్బులు వస్తున్నాయంట. చూసి వేయించుకోండి. ఇష్టమైన వాళ్ళు వేయించుకుంటారు, ఇష్టం కాని వాళ్ళు వేయించుకోరు. అది జాబ్స్ కూడా రావంటండి, గవర్నమెంట్ జాబ్స్ కూడా. చూసి వేయించుకోండి. గోబీ మంచూరియా, చికెన్ పకోడీ అలాంటివి తయారు చేసుకోవడానికి మనకు చాలా టైం పట్టిద్ది కదండి. వీళ్ళు రెడీ టు మిక్స్ ఇస్తున్నారు. ఇది 65 రూపీస్. వెంటనే ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. దీనివల్ల చాలా లాభం ఉంది, టైం సేవ్ అవుతుంది.
క్యూట్ క్యూట్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఇది ఫేవరెట్ అండి. నేనైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కలెక్షన్ అయితే చేస్తాను. మేము షాపింగ్లో ఉంటే మా వాళ్ళైతే ప్రాంక్ చేశారండి. పాముని తీసుకొచ్చి మీద వేశారు. భయపడిపోయాం కాసేపు. అది కూడా చూసేయండి.
తింటున్నారా? బాగున్నాయా? తీసుకున్నారా?
కొన్నారా?
అది కొన్నారా ఏంది ఇప్పుడు? హర్ష, అది కొనుక్కున్నావా?
ఢిల్లీ అప్పడాలు ఎప్పుడైనా ట్రై చేశారా? మేమైతే వెళ్ళినప్పుడల్లా ఎగ్జిబిషన్కి ట్రై చేస్తాము. పోయినసారి 50 రూపాయలు అంట, ఇప్పుడైతే 70 రూపాయలు అని అన్నారు. ఒకటి తలా ఒకటి తీసుకున్నాము. మన ఊర్లలో తిరునాళ్ళు జరిగిద్ది కదండి, అలాంటి వాటికి కనుక మిస్ అయితే పిల్లల్ని ఖచ్చితంగా ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్ళండి. ఆ లోటు అనేది తీర్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా?
బ్రేక్ డ్యాన్స్ దగ్గరికి అయితే వచ్చాము. మేము బ్రేక్ డ్యాన్స్ వేయడానికి రెడీగా ఉన్నాము. మీరు కూడా మాతో పాటు బ్రేక్ డ్యాన్స్ వేయడానికి రెడీగా ఉండండి, ఓకేనా?
రామ్మా దా. Very smooth, very smooth. కూర్చోమ్మా. ఏంటి టెన్షనే? ఏ కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను. అయినా ఇందులో భయపడటానికి ఏముందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే. నీకు మరీ భయం వేసిందనుకో, నా చేయి పట్టుకో అంతే, వేసుకో వేసుకో. అస్సలు భయం లేదు. టెన్షన్గా ఉందేంటి? నేను మామూలుగానే ఉన్నాను. అయ్యో.
ఆల్మోస్ట్ అయిపోయిందనని ఎగ్జిట్ వరకు వచ్చేసామండి. మా బుడ్డ చూడండి ఏం చూపిస్తుందో, బబుల్స్ ఉన్నాయండి అక్కడ, ఆ బొమ్మలు చూపిస్తుందండి అది కావాలనని. వాళ్ళ మామతో ఆ బొమ్మ కొనిచ్చుకునే దాకా ఇంక వదిలిపెట్టలేదు, ఆ బొమ్మ అయితే కొనిచ్చుకుంది. ఆ తర్వాత మా కాశ్మీర్ యాత్ర స్వీట్ కిల్లీతో ఎండ్ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాశ్మీర్ అందాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఖచ్చితంగా. Thank you, bye, thanks for watching.